సార్ నమస్తే సార్. అంటే ఇప్పుడు ఏమైపోతుందంటే ఒక నలుగురు కూర్చుని మాట్లాడుకుంటే, ఒకప్పుడు పెళ్ళి అంటే అబ్బాయిల నుంచి ఏమైనా సమస్య వస్తుందేమో, ఎవరినైనా అబ్బాయిని లవ్ చేస్తే అతని నుంచి ఏమైనా సమస్యలు వస్తాయేమో, రేపు మోసం చేసి వదిలేసి వెళ్ళిపోతాడేమో, ఇలా మాట్లాడుకునేవాళ్ళు ఒక డిస్కషన్స్ వస్తాయి. ఇప్పుడు ఒక నలుగురు వ్యక్తులు కూర్చుని ఉంటే ఈ అమ్మాయిని చేసుకుంటే ఈ అమ్మాయి మనతో ఎక్కడి వరకు ఉంటుంది, రేపు నిజంగా మనల్ని నిజంగానే లవ్ చేస్తుందా లేదా, దీని నుంచి మనకు హాని వస్తుందా లేదా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. పెళ్లి జరిగితేనేమో ఏకంగా ఇలాంటి హత్యలు చూస్తుంటే వాళ్ళ కుటుంబానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏమైనా మార్పులు వస్తాయని భయపడిపోతున్నారు. అంటే అమ్మాయిల గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. ఒకప్పటి అమ్మాయిలకి ఇప్పుడు అమ్మాయిల బిహేవియర్కి చాలా చేంజెస్ వచ్చింది. నలుగురు ప్రశ్నించేలాగా అమ్మాయిల బిహేవియర్ ఉంది. ఏం చెప్తారు సార్?
అమ్మాయిలు ఒక్క బిహేవియర్ అని చెప్పలేం మనం, సామాజిక పరిస్థితుల్లో చేంజ్ చేసిందని చెప్తాను నేను. ఒక అమ్మాయిని ఒక్కటే తప్పు పట్టడం అంటూ ఏం లేదు కదా. ఇప్పుడు మనకు ఇంతకుముందు ఏంటంటే మనకి ఏదైనా సంఘటన జరిగినప్పుడు, ఇప్పుడు మీకు అందరికి అర్థమయ్యే భాషలో ఏముంటుందంటే, ఒక 40 సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్తే భార్యాభర్త గొడవ అయింది అనుకుందాం. గొడవ అయిన తర్వాత ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరికన్నా చెప్పుకోవాలంటే ఒక 7 days పడుతుంది. వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్నకు దూరంగా ఉన్నప్పుడు వేరే దగ్గర కాపురం పెట్టిండ్రు అనుకుందాం, వేరే ఊర్లో కాపురం పెట్టిండ్రు భార్యాభర్తలు, ఏదో జాబ్ పర్పస్ మీద బిజినెస్ పర్పస్ మీద పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి వేరే దగ్గర కాపురం పెట్టిండ్రు. పెట్టిన తర్వాత వాళ్ళకి ఏదైనా గొడవ అయితే వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి చెప్పుకోవాలంటే అప్పుడు టెలిఫోన్ లేదు. మనం ఒక 40 సంవత్సరాల క్రితం పోతే టెలిఫోన్ లేదు. అప్పుడు ఏమన్నా మన బాధ చెప్పుకోవాలంటే ఉత్తరం రాయాల. సంఘటన జరిగిన టైం నుంచి ఉత్తరం రాసే టైం వరకు ఆ బాధ 50% తగ్గుతుంది, 50% తగ్గుతుంది.
అంటే చెప్పేసుకుంటున్నాం ఆ పేపర్ మీద రాస్తూ సగం.
టైం గ్యాప్ ఉండాలి కంపల్సరీ. నేను అనేది ఏంటంటే టైం గ్యాప్ ఉండాలి. అంటే సంఘటన జరిగిందనుకో ఆ డిసిషన్ మేకింగ్ తీసుకోవాలంటే టైం గ్యాప్ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు అప్పుడు ఏంటంటే అది ఒక రాయాలి కాబట్టి ఒక లెటర్ తెచ్చుకొని రాసి ఈ టైంలో మర్చిపోతుండే వాళ్ళ సమస్యని. ఇప్పుడు ఏదైనా సంఘటన జరగకముందే ఫోన్లు తీసి ప్రపంచంలో ఎక్కడన్నా కాల్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఒక అమ్మాయి అమెరికా పోయింది, లేకపోతే ఒక అబ్బాయి అమెరికా పోయిండు, అక్కడ నుంచి ఏదో గొడవ అవుతుందని ఇండియా కాల్ చేసిన అనుకుందాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం గొడవను ఆలోచించేంత ఓపిక లేదు ఇక్కడికి. కదా ఏం గొడవ అయిందా అనేసేయి వీడినేసేయి నువ్వు వచ్చేసేయి లేకపోతే వీడిని చంపే వాడిని పొడిచేయి ఇట్లాంటే చెప్తున్నారు తప్ప మరి వాళ్ళని శాంతపరిచి మరి ఏమన్నా కలపడానికి కావాల్సిన సూత్రాలు ఏం లేవు అట్లా. కాబట్టి డిసిషన్ మేకింగ్ అనేది చాలా ఫాస్ట్గా వచ్చేసింది మార్కెట్లోకి.
ఓకే.
ఒక అబ్బాయికి అమ్మాయికి రాత్రిపూట ఒక 2 గంటల గొడవ అయింది అనుకో, 2 గంటలకు రాత్రి గొడవ అయింది. పూర్వకాలంలో అమ్మాయి ఇంటికి నుంచి బయటకు వెళ్ళాలంటే ఫెసిలిటీస్ లేవు. సో పొద్దున లేచి తెల్లారిన తర్వాత లేచి బస్ ఎక్కి ఇంటికి పోయి వీని సంగతి చెబుదామని పడుకుంటుండే అమ్మాయి. ఓకే, ఇప్పుడు అదే 2 గంటల గొడవ అయిందనుకో, ఇట్లా కొడితే క్యాబ్ పక్కనే ఉంటుంది, గ్యాప్ కూడా ఇస్తలేరు వాళ్ళు. గొడవ అయింది కదా ఆ బ్యాగ్ తీసుకుని అట్నే క్యాబ్ ఎక్కి వెళ్ళిపోతున్నారు.
అవును. అవును.
అది డిసిషన్ అంటే వాళ్ళకి ఆ డిసిషన్ మేకింగ్ అనేది ఆ గ్యాప్ లేదు. ఆ టెక్నాలజీ వల్ల ఏమైపోయిందంటే ఆ గ్యాప్ లేకుండా ఇమ్మీడియట్లీ జరిగిపోతుంది. అంటే వాళ్ళకి కావాలి అనుకున్నప్పుడు ఇమ్మీడియట్లీ అన్నీ వచ్చేస్తున్నాయి.
వచ్చేసినప్పుడు ఆ ఫెసిలిటీస్ని ఉపయోగించుకుంటూ జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటారు.
ఓకే. సార్, ఈ మధ్య కాలంలో ఏంటంటే న్యాయ వ్యవస్థలో ఒక మాట ఎక్కువ వినిపిస్తూ ఉంది. divorce కేసెస్ సంబంధించి చాలా వరకు లేట్గా, అంటే ఆ అనౌన్స్మెంట్ అనేది, జడ్జిమెంట్ అనేది చాలా లేట్ అవుతుంది, డిలే అవుతుంది అన్న మాట ఎక్కువగా వినిపిస్తుంది. ఎందుకంటారు?
ప్రధానంగా ఏంటంటే మనకు లాస్ట్ 10 years నుంచి ఇండియాలో divorce రేషియో చాలా పెరిగిపోయింది. ఆ పెరిగిపోయిన divorce రేషియోకు అనుగుణంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్ కావటం లేదు. ఓకే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్ కావటం లేదు మనకు. అది that is the main biggest problem మనం మాట్లాడాల్సింది. అందరూ ఏమనుకుంటారంటే న్యాయ వ్యవస్థ పనిచేస్తాను లేదు, లేకపోతే అడ్వకేట్స్ పనిచేస్తాను లేరు, లేకపోతే వ్యవస్థలో లోపాలు నేను అనుకుంటారు. కానీ అది వాస్తవం కాదు. అందరు గమనించాల్సింది ఏంటి అంటే పెరుగుతున్న divorce రేషియోకు అనుగుణంగా మనకి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెరగాల. ఫెసిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎంప్లాయీస్, జడ్జెస్ అన్నీ పెరగాల. ఆ పెరగకుండా ఏమవుతుందంటే అన్ని వ్యవస్థలో ప్రాబ్లం ఉన్నట్టే మాకు న్యాయ వ్యవస్థలో కూడా ఏంటంటే అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, అంత స్పీడీ డిస్పోజల్ చేస్తానికి కావాల్సినంత సిబ్బంది కానీ అన్ని కోర్ట్స్ కానీ లేవు. ఇండియాలో రాను రాను ఏంటంటే క్రైమ్ రేట్ పెరుగుతుంది, divorce రేషియో పెరుగుతుంది, బిజినెస్ లిటిగేషన్స్ పెరుగుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా గొడవలు, పంచాయతీలు, కేసులే ఉన్నాయి. ఓకే, సో ఇవన్నీ పెరుగుతున్న వ్యవస్థకు అనుగుణంగా జనాభా పెరుగుదలకు తర్వాత పెరుగుతున్న కేసులకు అనుగుణంగా ఎక్కడ కూడా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది అంత లెవెల్లో డెవలప్ కాల. సో చేస్తున్నారు. ఇప్పుడు ఒక కోర్టులో ఒక జడ్జి ఒక 500 కేసులు చేయగలుగుతున్నాం ఒక సంవత్సరానికి. 500 కేసులు అంటే రోజుకు 2 కేసులు వేసుకో. ఓకే, అట్లాంటిది అదే కోర్టులో 1000 నుంచి 2,000 నుంచి 3,000 కేసులు పడతాయి.
ఓకే.
వాళ్ళు ఎక్కడ డిస్పోజ్ చేయగలుగుతారు? ఒక జడ్జికి 500 కేసులు చేయగలిగే, ఒక సంవత్సరంలో ఒక 500 కేసులు చేయగలిగే శక్తి ఉందంటే నథింగ్ బట్ హాలిడేస్ అని తీసేస్తే 500 కేసులు అంటే 250 రోజులు 10 దినాలు వేసుకున్నా రోజుకు 2 కేసులు డిసైడ్ చేయగలుగుతారు దాని ప్రొసీడింగ్స్ అన్ని చేసి. ఇట్లాంటి పరిస్థితుల్లో అదే జడ్జి గారికి దగ్గర దగ్గర ఒక 1000 నుంచి 2000, 3000 పడ్డ కేసులు కూడా ఉన్నాయి ఒక్కొక్క కోర్టులో.
ఓకే.
సో వాళ్ళంతా కేసులను డిస్పోజ్ చేయాలంటే వాళ్ళంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలా, అంత ఎంప్లాయీస్ ఉండాలా, ఇవన్నీ ఉండాలా. అది జడ్జెస్ తక్కువ ఉన్నారు, ఎంప్లాయీస్ తక్కువ ఉన్నారు. దానికి తగ్గట్టు కొన్ని న్యాయ వ్యవస్థలో కూడా కొన్ని ఇప్పుడు పెరుగుతున్న, ఇప్పుడు మారిన కల్చర్కి అనుగుణంగా కూడా కొద్దిగా చట్టాలు అప్డేషన్ కావాలి.
సార్, ఇంకొక డౌట్. ఇప్పుడు ఒక సంవత్సరం అంటే గడిచే కొద్దీ డాక్టర్లు ఎంతమంది వచ్చారు, ఇంజనీర్ల పర్సంటేజ్ ఎంత ఉంది అని ఎక్కువ మాట్లాడుకుంటాం ఎడ్యుకేషన్ వ్యవస్థకు సంబంధించి. బట్ లాయర్ల పర్సంటేజ్ ఎవరు ఎక్కడా మాట్లాడరు. అంటే సంవత్సరం సంవత్సరానికి ఈ లాయర్స్ పర్సంటేజ్ అసలు ఎంతవరకు ముందుకెళ్తుంది? అంటే ఒకప్పుడు లాకి ఇప్పుడున్న ఉన్నటువంటి లాకి ఏమైనా డిమాండ్ పెరిగిందా?
లాకి ఇప్పుడు విపరీతమైన డిమాండ్ ఉంది. ఇప్పుడు భారతదేశంలో ఇతర కంట్రీస్తో పోల్చుకుంటే ఏంటంటే భారతదేశంలో ఇప్పుడున్న జనరేషన్లో law is the one of the top most profession in the priority కింద ఉంది, టాప్ మోస్ట్ ప్రొఫెషన్ ఉంది.
priority.
చాలామంది చదువుతున్నారు కూడా. తర్వాత మీరు అన్నట్టు చాలామంది అడ్వకేట్లు కూడా ప్రాక్టీస్లోకి వస్తున్నారు. తర్వాత కంపెనీలు కానీ అవి కానీ ఇండియాలో one of the top most profession. నేనైతే బీయింగ్ అడ్వకేట్ అయితే నేను అందరికి చాలా స్పష్టంగా ఏం చెప్పగలుగుతా అంటే మీ అన్ని ప్రొఫెషన్ కంటే ఎక్కువ ఇప్పుడు లానే టాప్ మోస్ట్లో ఉందని చెప్పగలుగుతా.
టాప్ మోస్ట్లో ఉంది.
మోర్ దెన్ the doctor కూడా also.
More than doctor also.
doctor కూడా ఆల్సో.
Okay.
కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ ప్రాక్టికల్గా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి.
ఛాలెంజెస్.
క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు ఇండియాలో. క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు అంటే ఏంటంటే చదువుకున్న వ్యక్తికి, ఎవరైతే ఒక ఎల్ఎల్బి చేసిన వ్యక్తికి ప్రాక్టికల్ నాలెడ్జ్ జీరో ఉంటున్నది. వాళ్ళు ఒక 3 years 5 years మీరు కాలేజీలో చదువుకున్న తర్వాత వాళ్ళు పాస్ అయ్యి ఆ డిగ్రీ తీసుకొని ఇక్కడికి వచ్చినప్పుడు, మా దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి జీరో నాలెడ్జ్. ఎందుకంటే ప్రాక్టికల్స్ లేవు ఇండియాలో. కాలేజీలో ఏదో నామవాస్తవంగా చేస్తారు తప్ప వాళ్ళని డైలీ ఒక 2 hours 3 hours practicals కనుక చేయించగలిగితే క్వాలిటీ పెరుగుతుంది.
Quality
so వాళ్ళు ఒక 3 years 5 years చదువుకున్న తర్వాత కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఫ్రెష్గా మా దగ్గర మళ్ళీ ఈ ప్రాక్టికల్ నాలెడ్జ్ అంతా వాళ్ళు గెయిన్ చేయాలి.
గెయిన్.
మళ్ళీ ఒక 2-3 సంవత్సరాలు 5 సంవత్సరాలు డిపెండ్ అపాన్ the person పడుతుంది. సో ఎడ్యుకేషన్లో కనుక మనం క్వాలిటీ పెంచగలిగితే మీకు టాప్ మోస్ట్ న్యాయం జరిగే అవకాశం ఉంటుంది దేశంలో.
సార్, ఇప్పుడు ఎడ్యుకేషన్ వ్యవస్థ అనేది చాలా వరకు కమర్షియాలిటీ వైజ్ వచ్చేసింది. ఇప్పుడు డాక్టర్స్కి ఎంత ఖర్చు అవుతుందో తెలుసు, అలాగే ఇంజనీర్స్కి ఒక అబ్బాయిని చదివించాలంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసు. కానీ ఒక ఇంట్లో ఒక అబ్బాయిని లా చేయించాలంటే లా మొత్తానికి ఎంత మొత్తం ఖర్చు పెట్టాలి అసలు ఒక పేరెంట్?
జనరల్ కాలేజీలో అయితే మీకు సంవత్సరానికి ఒక 50 నుంచి 1,00,000 రూపాయలు, అంటే ఎగ్జామ్ రాస్తే 50 సంవత్సరానికి 50,000 అయిపోతుంది.
4 years?
సంవత్సరానికి 3 years అంటే 1.5 లక్షలు అయిపోతుంది.
3 years. Okay.
5 years అంటే 2.5 లక్షలు 3 లక్షలు మ్యాక్సిమం. డబుల్ వేసుకున్నా కూడా ఒక 4 లక్షలు అయిపోతుంది.
అంటే మిగతా వాటికి ఆ యూనివర్సిటీ
మీ పెద్ద పెద్ద కాలేజీలు అయితే కొద్దిగా తేడా ఉంటాయి. మీకు కార్పొరేట్ కాలేజీలు ఉంటాయి కదా, నల్సార్ తర్వాత ఇక్ఫాయి అట్లాంటివి అయితే మీకు సంవత్సరానికి ఒక 5 to 10 lakhs అవుతుంది సంవత్సరానికి.
యూనివర్సిటీస్ బట్టి సంవత్సరానికి
ఇక్కడ మనకు 4 3 3 years LLB అయితే నీకు 3 lakhs అయిపోతుంది.
3 lakhs అయిపోతుంది.
3 lakhs అయిపోతుంది.
సార్, ఈ వ్యవస్థ మీద ఫీమేల్స్ ఎలాంటి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
ఇప్పుడు చాలామంది వస్తున్నారు, ఫీమేల్ లాయర్స్ కూడా చాలామంది వస్తున్నారు. అవకాశాలు చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. వాస్తవం చెప్పాలంటే అయితే మీరు ప్రొసీడింగ్స్ కనుక నేర్చుకోగలిగితే, లాలో ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే, అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే చదువుకి ప్రాక్టీస్కి సంబంధం ఉండదు అసలు. ఈ రెండు డిఫరెంట్ అంశాలు ఉంటాయి. చదువుకున్నది ఏది ప్రాక్టీస్లో ఉండదు, ప్రాక్టీస్ ఉన్నది ఏది చదువులో ఉండదు. సో ఈ రెండు డిఫరెంట్ అంశాలు ఉంటాయి. సో మీరు గనక ఎవరైనా అడ్వకేట్ కావాలనుకుంటే ఎల్ఎల్బి చదువుతున్న వ్యక్తులు ఏంటంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ మీద వాళ్ళు బాగా దృష్టి పెట్టాలి. ఆ డాక్టర్ ఫీల్డ్కి అడ్వకేట్ ఫీల్డ్కి తేడా ఏంటంటే డాక్టర్ ఒకటే దగ్గర పనిచేస్తాడు, హాస్పిటల్లో మాత్రమే పనిచేస్తాడు డాక్టర్. హాస్పిటల్ అయిపోయిందంటే డైరెక్ట్ ఇంటికి వెళ్తాడు. ఎన్ని గంటలు ఉన్నా సరే హాస్పిటల్లో ఉంటాడు తప్ప ఆయన బయటికి వెళ్ళి పనిచేయడు. అడ్వకేట్కి ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే we need to work in the courts, we need to work in the police stations, we need to work in the office also. రోజంతా మేము ఒక 10 o'clock కోర్టుకి వెళ్ళి ఒక 4 to 5 వరకు, 3 వరకు కంపల్సరీ, 3 వరకు 4 to 5 వరకు కోర్టులో ఉండి ఆర్గ్యుమెంట్ చేసి, క్రాస్ ఎగ్జామినేషన్ చేసి, లేకపోతే రకరకాల పనులంతా చేసి, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అలసిపోయి మళ్ళీ కోర్టుకు, మళ్ళీ ఆఫీస్కి వచ్చి, మళ్ళీ ఆఫీస్లో 11, 12, 1 వరకు కూడా పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మళ్ళీ రేపటి కేసులు ప్రిపరేషన్ కావచ్చు, పాత క్లయింట్లను మాట్లాడడం కావచ్చు, లేదంటే కొత్త క్లయింట్లను మళ్ళీ మాట్లాడడం కావచ్చు అనేది. కానీ డ్యూయల్ రోల్ ఉంటుంది. ఇక్కడ లాలో one of the top most advocate కావాలనుకుంటే దీనికి షార్ట్ కట్ ఏముండదు. కంటిన్యూస్గా కష్టపడటం తప్ప షార్ట్ కట్ ఏముండదు.
ఓకే.
చాలామంది ఈ రెండు బ్యాలెన్స్ చేయలేరు. ఎందుకంటే కోర్టు వరకు, ఆఫీస్ వరకు ఈ రెండు బ్యాలెన్స్ చేయలేక ఫెయిల్ అవుతుంటారు.
ఫెయిల్ అవుతుంది. సార్, ఫైనల్గా ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఇంతకుముందు నేను ఆల్రెడీ రేజ్ చేశాను, ఇప్పుడు divorce కేసెస్ అనేది కొంచెం డిలే అవుతున్నాయి కోర్టు నుంచి అని చెప్పి వింటూ ఉన్నాం. ఒకప్పుడు ఏంటంటే divorce కి అప్లై చేయాలంటే మ్యూచువల్గా అప్లై చేసుకున్న నార్మల్గానే 6 months కల్లా ఏదో ఒక రిజల్ట్ వచ్చేది. బట్ ఇప్పుడు డిలే అవుతుంది కాబట్టి ఇప్పుడు ఒక 2 persons కోర్టుకి అప్లై చేసుకుంటే divorce కావాలి అని ఏ పీరియడ్లో ఎంతవరకు వాళ్ళకి divorce మీరు వర్కౌట్ చేయడం జరుగుతుంది?
mutual divorce కనుక అప్లై చేసుకుంటే మనం 1 మంత్లో ఇప్పించచ్చు.
1 మంత్లో mutual divorce.
mutual divorce ఇప్పుడున్న పరిస్థితులకు ఎవరన్నా ఇద్దరు వ్యక్తులు వచ్చి కోర్టులో mutual divorce కనుక అప్లై చేసుకుంటే మనం 1 మంత్లో ఇవ్వచ్చు. 1 మంత్లో ఇప్పించగలిగే శక్తి ఇప్పుడు ఉంది. ఎవరైనా కంటెస్టెడ్ divorce అంటే ఎదుటి వ్యక్తికి ఒకరికి ఇష్టం, divorce తీసుకునే ఇష్టం ఉంటుంది, ఒకరు వద్దు అని చెప్తుంటారు.
ఒకరికి ఇష్టం ఉండి
దాని మీద అయితే కరెక్ట్ చేస్తే ఒక 1.5 year to 2 ఇయర్స్లో, అంటే కరెక్ట్ ప్రొసీడింగ్స్ అన్ని డే 1 నుంచి కరెక్ట్ తీసుకోగలిగితే 1.5 year నుంచి 2 ఇయర్స్లో క్లోజ్ చేయొచ్చు.
2 years చేయొచ్చు.
2 ఇయర్స్లో క్లోజ్ చేయొచ్చు.
అంటే వాయిదాల ప్రకారం వల్ల అలాంటి హీరింగ్ ఉంటుందా?
కాకపోతే ఇక వాయిదాలదే, ప్రతి వాయిదాకు మనం డేట్లు తీసుకోకుండా ఏ వాయిదాకు ఆ వాయిదాకు మనం పని చేసుకుంటూ వెళ్ళిపోతుంటే మీకు 1.5 year 2 ఇయర్స్లో చేయొచ్చు.
Okay okay, thank you sir, thank you so much once.
అవకాశం ఉంది దాంట్లో.